హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేయడం కూడా చాలా సులభం అండి. ఇది నిల్వ కూడా ఉంటుంది, పాడవకుండా ఒక వారం 10 రోజులైనా అండి. కాకరకాయ చేదు అని తినలేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని ఫాలో అయిపోండి. పావు కిలో 1/4 కాకరకాయలని తీసుకున్నానండి. ఏ కాకరకాయలైనా పర్వాలేదు, చిన్నవైనా పెద్దవైనా. వాటి మీద ఉండే పొట్టు తీసేసి మనం గుండ్రంగా కోసుకుని పెట్టుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కోసుకుని పెట్టుకోవాలి. అన్నీ సమానంగా ఒకే విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి కాకరకాయలో చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది దూరం పెడతారండి కాకరకాయని. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలండి, ఒక పావు స్పూన్ దాకా. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకున్న ముక్కలకి సాల్ట్ పట్టేస్తుందండి. మొత్తం ముక్కలకంతా మనం వేసుకున్న సాల్టు పసుపు పట్టించేలాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు ఉంచేసుకోవాలండి. మనకి దీంట్లో ఉండే చేదంతా పోతుంది ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దామండి. మనకి కాకరకాయలోకి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. సో దాని ద్వారా చేదు అనేది పోతుంది కొద్దిగా. సో ఇలా పిండేసి ఒక ప్లేట్లో వేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి మొత్తం కాకరకాయని. ఈ కాకరకాయలోకి మసాలాని చూద్దామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే 8 నుంచి 10 దాకా ఎండుమిర్చిని తీసుకోవాలండి. మనకి కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటున్నానండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి ముక్క అండి, ఇది చిన్న ముక్కల కింద కట్ చేసుకుని చిన్న ఇంచు తీసుకోవాలండి. మూత పెట్టుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పొడి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా కరివేపాకుని కొద్దిగా వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే పక్కకి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలండి. మనం కాకరకాయని చాలా క్రిస్పీగా వేయించుకోవాలండి. మనకి 20 మినిట్స్ టు 30 మినిట్స్ దాకా టైం పడుతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి తొందరగానే వేగిపోతాయండి.
మంటని మొత్తం తగ్గించేసుకుని దగ్గరుండి వేయించుకోవాలండి. మొత్తం ఇలా క్రిస్పీగా వేగాక ఆయిల్ సెపరేట్ అయ్యాక దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకోవాలండి. మొత్తం ఇలా వేసేసుకుని గరిటెతోటి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. మనకి ఆయిల్ ఎక్కువైంది అని అనిపిస్తుంది, కానీ మనం ఈ మసాలాని వేయగానే మొత్తం అంతా ఆయిల్ పీల్చేస్తుందండి. దీంట్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కూడా. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. ఇది మనకి 10 రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఇది మనకి సాంబార్లోకి, పప్పులోకి, అలాగే రసంలో కూడా సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటుందండి. రైస్లో కూడా కర్రీ లేకపోయినా ఇది పెట్టుకు తింటే చాలా టేస్టీగా ఒక ముద్ద ఎక్కువే తింటామండి మనం. చాలా సింపుల్గా మనకి కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.